నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. RSSని విమర్శించడానికి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శించడానికి నేటి యువతకు తెలియని నాయకుల పేర్లను అడ్డం పెట్టుకొని మరీ విమర్శిస్తూ ఉంటారు. పలానా నాయకుడికి RSS అంటే పడేది కాదు, RSS భావజాలానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, ఇలా ambedkar వారసులు మనం చెప్పుకొని కొంతమంది కూడా RSS పై చాలా విమర్శలు చేయడం మనం చూస్తూ వచ్చాం. కానీ నిజంగా భారతరత్న, భారత రాజ్యాంగ ప్రధాన రూపశిల్పి డాక్టర్ babasaheb ambedkar 85 సంవత్సరాల క్రితం RSSని ఎలా చూశారు, ఏం జరిగింది అనేది పూర్తి అప్డేట్స్ ద్వారా ఈ వీడియోలో మీకు అందిస్తూ విత్ ప్రూఫ్స్, అప్పటి వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలతో సహా మీకు చూపిస్తూ కనువిప్పు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. 85 సంవత్సరాల క్రితం మహారాష్ట్రలోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS శాఖను సందర్శించారు డాక్టర్ ambedkar. ఆ తర్వాత సతారా జిల్లాలోని కరాడ్లో RSS శాఖను 1940 జనవరి 2వ తేదీ నాడు మరొకసారి సందర్శించారు. అక్కడ సంఘ్ స్వయం సేవకులను, వాళ్ళు చేస్తున్న పనులను, వాళ్ళు అవలంబిస్తున్న విధి విధానాలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమం గురించి 1940 జనవరి 9వ తేదీన మరాఠా దినపత్రిక కేసరిలో వార్త ప్రచురితమైంది. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా పక్కన వీడియోలో ప్లే అవుతూ ఉంటాయి, మీరు చూడొచ్చు. విశ్వ సంవాద కేంద్రం VSK Vidarbha ప్రాంత్ విభాగం షేర్ చేసిన వార్తల క్లిప్పింగ్ సహాయంతో ఈ వార్తను ప్రచురించారు. కొన్ని అంశాలపై భిన్నాభిప్రాయాలున్నప్పటికీ RSSతో తనకి ఒక ఆత్మీయ అనుబంధం ఉందని డాక్టర్ ambedkar తన ప్రసంగంలో చెప్పారు. చారిత్రాత్మకమైన ఈ ఘట్టాన్ని స్మరించుకునేందుకు లోక్ కళ్యాణ్ మండల్ ట్రస్ట్ శ్రీ భవానీ సంఘస్థాన్లో ఈ నెల 2వ తేదీ నాడు బంధుత్వ పరిషత్ అనే సైద్ధాంతిక కార్యక్రమాన్ని నిర్వహించింది. అయితే డాక్టర్ ambedkar RSS శాఖను సందర్శించి ప్రసంగించిన మొదటి సందర్భం కాదని రికార్డులు తెలియజేస్తున్నాయి. అంచే సాహెబ్ అనే పుస్తకం 25, 53 పేజీలలో ఆయన 1939లో RSS శిబిరాన్ని సందర్శించిన విషయాన్ని ప్రస్తావించారు. అంచే సాహెబ్ డాక్టర్ ambedkar సన్నిహిత సహచరుడు, పార్లమెంట్ మాజీ సభ్యుడు బాలాసాహెబ్ సాలుంకే జ్ఞాపకాలు సంకలనం ద్వారా కూడా తెలుస్తోంది. అంటే RSSకి సంబంధించి ambedkar గారికి నచ్చేది కాదు, లేకపోతే ఇంకొకరికి నచ్చేది కాదు, RSS అంటే హిందువుల కోసమే పనిచేస్తుంది, అలాగే RSS అంటే హిందువులది, బీజేపీది అని ప్రజలను మోసం చేస్తూ RSS మీద దుష్ప్రచారం చేసే వారందరికీ కూడా ambedkar గారు ఏదైతే RSS గురించి మాట్లాడారో ఇప్పుడు ఆ మాటలు ఒక కనువిప్పు అనేది చెప్పొచ్చు. వేరే ఏ విషయాల్లోనైనా విభేదం ఉండొచ్చు, కానీ నాకు RSSతో ఒక ఆత్మీయ అనుబంధం ఉంది అని మాట్లాడారు అంటే RSS వల్ల ఈ దేశానికి ఎంత ఉపయోగం ఉంటుంది అనేది ఆయన అప్పుడే ఆలోచించి ఉండొచ్చు. ఇంకో విషయం కూడా, ambedkar వాదులంతా కూడా హిందూ ధర్మం మీద, అంటే ambedkar వారసులమని చెప్పుకునే దొంగ వారసులు. నిజంగా ambedkar వారసులు అయితే ఆయన ఆశయాలను తీసుకెళ్ళాలి, కానీ ఇక్కడ దొంగ వారసులు ఎక్కువైపోయిన సందర్భంలో హిందూ ధర్మం మీద ద్వేషం పుట్టించడానికి హిందూ ధర్మాన్ని వీడారు ambedkar గారు, బ్రాహ్మణ ద్వేషి ambedkar గారు, బ్రాహ్మణులు అంటే నచ్చేది కాదు, హిందూ ధర్మం అంటే నచ్చేది కాదు అని చెప్తారు. కానీ ambedkar గారి ఏమంటారు భార్య స్వయంగా ఒక బ్రాహ్మణురాలు. అలాగే హిందూ ధర్మం మీద ద్వేషం అని చెప్తూ ఉన్న వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, ఈయన ఎడారి మతాలు అంటే పరాయి దేశం నుంచి వచ్చిన మతాలు ఈ దేశానికి చాలా ప్రమాదకరం. ఆ మతాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించొద్దు, ఆ మతాల్లో జాయిన్ కావద్దు అని కూడా చెప్పారు. మరి ఇప్పుడు ambedkar ముసుగులో చాలా మంది అసలు ముసుగు తీసేస్తే ఇంటికెళ్ళి చూస్తే సిలువలు తకతక మిగిలినవన్నీ కనబడతా ఉంటాయి. కానీ బయటికి ఇవేమీ చెప్పకుండా మేము ambedkar వారసులం, జై భీమ్ జై నీమ్ ఇంకేమేమో సిద్ధాంతాలు అని చెప్పుకుంటూ హిందూ ధర్మం మీద, హిందూ దేవీ దేవతల మీద విష ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఆయన నిజమైన ఆశయాలను ప్రజలకు తెలియచేస్తూ అందులో అడుగులు ముందుకేంచే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. ఆయన జరిగిన కొన్ని తప్పులను ఖచ్చితంగా సరిదిద్దాల్సిన అవసరం ఉంది. అలాగే వెనుకబడిన వాళ్ళందరినీ కూడా సమాజంలో సమానం చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం రిజర్వేషన్ ప్రాతిపదికన ఆడవాళ్లకు అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి అనేక మందికి తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉంది. వీరిని గుడికి ప్రవేశించడానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా చెప్పారే తప్ప అసలు ఈ ధర్మమే తప్పు, ఈ ధర్మంలోనే ఈ వివక్షత ఉంటుంది, ఈ ధర్మాన్ని వీడిపోయి ఎడారి మతాల్లో కలిస్తేనే చాలా గొప్పోళ్ళమవుతామని ఎక్కడ చెప్పలేదు. ఇవన్నీ కూడా ambedkar గారి పేరు చెప్పుకొని, అది చెట్టు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారని చూసిండ్రా. ambedkar గారి పేరు చెప్పుకుంటే ambedkar గారి ఆ పేరుతో చాలామంది ప్రభావితం అవుతారు కాబట్టి ఆయన పేరు చెప్పుకొని వీళ్ళు పండ్లు అమ్ముకునే రకాలు. నిజంగా కూడా ambedkar గారు ఎప్పుడూ కూడా RSSకి కానీ లేకపోతే సనాతన ధర్మానికి కానీ వ్యతిరేకి కానే కాదు. ఆయన ఎప్పుడూ కూడా ఈ దేశాన్ని ఎంత ప్రేమించే వాళ్ళో, ఈ దేశంలోని అసమానతలను తొలగించడానికి ఎంత పరితపించే వాళ్ళో, అలాగే ఈ దేశం కోసం పరితపించే వాళ్లకు అంతే గౌరవం ఇచ్చేవాళ్ళు. ఎడారి మతాలను ఎప్పుడూ కూడా స్వాగతించేవారు కాదు. ఈ వీడియో ద్వారా ఇక్కడ నేను ప్లే చేసిన కొన్ని వార్తా క్లిప్పింగుల ద్వారా అయినా సరే మీ ఆలోచన మారుతుంది. నిజమైన ambedkar వారసులుగా మారదాం, అసమానతలను తొలగించడంలో అడుగులు ముందుకేద్దాం, దేశాన్ని కాపాడుకోవడంలో, రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో మనందరం కూడా ఒక సైన్యంలాగా పనిచేద్దాం, ఆడవాళ్ళని గౌరవిద్దాం, ఇవన్నీ నేర్చుకుందాం. అంతేగాని ఆయన పేరు చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఆయన పేరుకున్న ఖ్యాతిని తగ్గించే విధంగా బిహేవ్ చేయడం ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఆయన పేరుతోటి చెప్పి ధర్మం మీద దాడి చేయించి మతం మార్పిడికి కారణమవుతున్న ప్రతి ఒక్కరూ చేస్తున్న తప్పు ఆయనను ఆత్మశాంతి లేకుండా చేస్తుందనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పున్నా మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు.
సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.